గణపతి మరియు తులసి శాపం. ఒకరోజు తులసీదేవి గణపతిని మరియు ఆయన రూపమును చూసి ప్రేమలో మునిగిపోయింది. ఆమె ఆయనను వివాహం చేసుకోవాలని కోరింది. కానీ గణపతి ఆమె మాటలకు నవ్వి ఈ విధంగా అంటాడు, నేను బ్రహ్మచారి, వివాహం చేసుకోను అని. తులసి కోపంతో నీకు రెండుసార్లు పెళ్లి జరుగుతుంది అని శాపమిచ్చింది. దాంతో గణపతి కూడా ఆమెకు శాపమిచ్చాడు, నీవు దేవతల పూజలో ఉండకూడదని. అప్పుడు తులసి పశ్చాత్తాపం చెందడంతో గణపతి ఆ శాపాన్ని ఆశీర్వాదంగా మార్చి, విష్ణువుకు ప్రియమైన పత్ని అవుతావు, నిత్యం పూజలలో స్థానం పొందుతావు అని ఆశీర్వదించాడు. ఇలా తులసీదేవి విష్ణు పూజలో పవిత్ర స్థానం పొందింది. అదేవిధంగా గణపతికి కూడా తులసి పూజ నిషిద్ధమైందని అంటారు. కుశమండ రాక్షసి వధ. ఒకప్పుడు కుశమండ అనే రాక్షసి తపస్సు చేసి మహాశక్తిని సంపాదించింది. ఆ శక్తితో భూలోకంలోని యజ్ఞాలు పూజలు చెడగొడుతూ భక్తులను భయపెట్టేది. దేవతలు అందరూ శివపార్వతుల వద్దకు వెళ్ళి రక్షణ కోరారు. అప్పుడు గణపతి స్వామి మహాగణ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన తన దంతాన్ని ఆయుధంగా చేసుకుని కుశమండతో భీకర యుద్ధం చేశాడు. రాక్షసి నోటి నుండి అగ్నిజ్వాలలు, గర్జనలు వచ్చిన గణపతి ఓం గం గణపతయే నమః మంత్రంతో ఆమె శక్తిని కరిగించాడు. చివరికి తన దివ్యదంతంతో రాక్షసిని సంహరించి ఆమె శక్తిని భూమికి మంగళకరంగా మార్చాడు. ఆ రోజు నుంచే భక్తులు గణపతిని విఘ్నాలను తొలగించే దైవం అని పూజించసాగారు. ఇలా గణపతి రక్షణకు ప్రతీకగా నిలిచాడు. భక్తులను కాపాడే శక్తి, జ్ఞానం, ధైర్యం కలయికగా. Please like, share and subscribe.